Swadharma అకాడమీకి స్వాగతం. ఈరోజు మనం మన యూపీఎస్సీ ప్రిపరేషన్లో చాలా చాలా కీలకమైన ఒక అంశాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోబోతున్నాం. అదే భారతదేశ పార్లమెంటరీ ప్రభుత్వ వ్యవస్థ. దీనిని స్టెప్ బై స్టెప్ విశ్లేషిద్దాం. సరే, ఒక చాలా సింపుల్ కానీ చాలా ముఖ్యమైన ప్రశ్నతో మొదలు పెడదాం. మన దేశానికి ప్రధాని ఉంటారు. అదే అమెరికా లాంటి దేశాల్లో ప్రెసిడెంట్ ఉంటారు. అసలు ఈ తేడా ఎందుకొచ్చింది? మన రాజ్యాంగ నిర్మాతలు ఈ మార్గాన్ని ఎంచుకోవటం వెనుక ఉన్న తర్కమేంటి? ఆ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ముందుగా మనం ప్రపంచంలో ఉన్న రెండు ప్రధానమైన ప్రజాస్వామ్య ప్రభుత్వాల గురించి తెలుసుకోవాలి. ఒకటి పార్లమెంటరీ వ్యవస్థ, రెండోది అధ్యక్ష తరహా వ్యవస్థ. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా తెలిస్తేనే మనకు పూర్తి అవగాహన వస్తుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క పదం బాధ్యత. ఈ పార్లమెంటరీ సిస్టంలో ప్రభుత్వం అంటే కార్యనిర్వాహక వర్గం తన ప్రతి పనికి, ప్రతి పాలసీకి పార్లమెంటుకు జవాబుదారీగా ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే దాని మనుగడ పూర్తిగా పార్లమెంట్ విశ్వాసం మీదే ఆధారపడి ఉంటుంది. ఈ రెండింటికి మధ్య ఉన్న అసలు తేడా ఏంటంటే వాటి కార్యనిర్వాహక, శాసన విభాగాల మధ్య ఉన్న సంబంధమే. పార్లమెంటరీ వ్యవస్థలో ఈ రెండూ ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉంటాయి. అంటే మంత్రులు పార్లమెంట్లో సభ్యులుగా కూడా ఉంటారు. కానీ అధ్యక్ష తరహా వ్యవస్థలో అలా కాదు. అక్కడ ఈ రెండు విభాగాలు పూర్తిగా వేరువేరుగా, స్వతంత్రంగా పనిచేస్తాయి. సరే, ఇప్పుడు మన పార్లమెంటరీ వ్యవస్థ యొక్క ముఖ్యమైన లక్షణాలేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. గుర్తుంచుకోండి, ఇవి ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో మనకు డ్యూయల్ ఎగ్జిక్యూటివ్ అంటే ద్వంద్వ కార్యనిర్వాహక వ్యవస్థ కనిపిస్తుంది. ఒకవైపు మనకు రాష్ట్రపతి ఉన్నారు. ఈయన దేశానికి నామమాత్రపు అధినేత, అంటే డి జూరీ హెడ్. మరోవైపు ప్రధానమంత్రి ఉంటారు. ఈయనే అసలైన అధికారాలున్న ప్రభుత్వ అధినేత, అంటే de facto head. Article 74 ఏం చెబుతోందంటే రాష్ట్రపతి మంత్రిమండలి సలహా ప్రకారమే నడుచుకోవాలి. దీనివల్ల అధికారం ఒకే చోట కేంద్రీకృతం కాకుండా ఉంటుంది. ఇక ఇది మన సిస్టమ్కి ఒక రకంగా మూలస్తంభం లాంటిది. ఆర్టికల్ 75లో దీన్ని స్పష్టంగా చెప్పారు. అదే సామూహిక బాధ్యత. దీన్ని సింపుల్గా ఎలా చెప్తారంటే, వాళ్ళు కలిసే ఎదుగుతారు, కలిసే మునుగుతారు అని. దీని అర్థమేంటంటే లోక్సభలో ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పాసైతే ఫలానా మంత్రి మాత్రమే కాదు, ప్రధానమంత్రితో సహా మొత్తం మంత్రిమండలి రాజీనామా చేయాల్సిందే. ఈ వ్యవస్థలో ఇంకా కొన్ని ముఖ్యమైన లక్షణాలున్నాయి. మెజారిటీ పార్టీయే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. మంత్రులు పార్లమెంట్లో కూడా సభ్యులుగా ఉండాలి. దీన్నే ద్వంద్వ సభ్యత్వం అంటారు. ప్రభుత్వానికి ప్రధానమంత్రే నాయకత్వం వహిస్తారు. ఇంకా ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి లోక్సభను రద్దు చేయొచ్చు.
ఇవన్నీ కలిపి దీన్ని వెస్ట్మిన్స్టర్ మోడల్ లేదా బాధ్యతాయుత ప్రభుత్వం అని కూడా పిలుస్తారు. ఇప్పటివరకు మన వ్యవస్థ గురించి చూశాం కదా. ఇప్పుడు దాన్ని అమెరికాలో ఉండే అధ్యక్ష తరహా వ్యవస్థతో పోల్చి చూస్తే మనకు ఇంకా స్పష్టత వస్తుంది. ఈ రెండూ వ్యవస్థల మధ్య ఉన్న ప్రధానమైన తేడాలు చూద్దాం. మన దగ్గర రాష్ట్రపతి, ప్రధాని అని ఇద్దరు అధినేతలు ఉంటే, అధ్యక్ష తరహా వ్యవస్థలో ఒక్కరే ఉంటారు. ఆయనే దేశానికి, ప్రభుత్వానికి అధిపతి. మన దగ్గర ప్రభుత్వం పార్లమెంటుకు బాధ్యత వహించాలి. కాని అక్కడ అలా కాదు. వాళ్లు శాసనసభకు జవాబుదారీ కారు. అలాగే మన మంత్రులు ఎంపీలయ్యి ఉండాలి. కాని అక్కడ సెక్రటేరియలు కాంగ్రెస్ సభ్యులు కారు. ఈ తేడాలు అధికారాల విభజనలో కూడా స్పష్టంగా కనిపిస్తాయి. సరే, ఇంతకీ మన రాజ్యాంగ నిర్మాతలు ఎన్ని ఆప్షన్స్ ఉండగా ప్రత్యేకంగా ఈ పార్లమెంటరీ వ్యవస్థనే ఎందుకు ఎంచుకున్నారు? ఈ ప్రశ్న మన మెయిన్స్ ఆన్సర్ రైటింగ్కి చాలా ముఖ్యం. దీని వెనుక ప్రధానంగా మూడు కారణాలున్నాయి. మొదటిది, మనకు బ్రిటిష్ పాలన నుంచే ఈ సిస్టంతో పరిచయముంది. మనవాళ్లకు ఇది కొత్తేమీ కాదు. రెండవది, అమెరికాలోలాగా కార్యనిర్వాహక వర్గానికి శాసనసభకు మధ్య గొడవలు, ప్రతిష్టాంభనలు రాకూడదని భావించారు. ఇక అన్నింటికంటే ముఖ్యమైన కారణం, డాక్టర్ అంబేడ్కర్ చెప్పినట్టు మనకు స్థిరత్వం కంటే కూడా జవాబుదారీతనమున్న ప్రభుత్వమే ఎక్కువ అవసరమని మన రాజ్యాంగ నిర్మాతలు బలంగా నమ్మారు. ఓకే, ఇప్పటిదాకా ఫీచర్స్, ఎందుకెంచుకున్నామో చూసాం. ఇప్పుడు ఒక యూపీఎస్సీ ఆశావహుగా మనం దీన్ని విమర్శనాత్మకంగా కూడా చూడాలి. అంటే దీనిలో ఉన్న మంచి ఏంటి, చెడు ఏంటి, రెండు తెలుసుకోవాలి. ముందుగా దీని బలాలు చూద్దాం. ఈ వ్యవస్థలో ఉన్న అతిపెద్ద బలం శాసన, కార్యనిర్వాహక వర్గాల మధ్య ఉండే సామరస్యం. ఎందుకంటే మంత్రులు పార్లమెంటులో భాగమే కాబట్టి గొడవలు తక్కువగా ఉంటాయి, చట్టాలు చేయడం సులభం. దీనివల్ల ప్రభుత్వం ఎప్పుడూ పార్లమెంటుకు జవాబుదారీగా ఉంటుంది. అధికారం ఒకరి చేతిలో కేంద్రీకృతం కాకుండా నిరంకుశత్వాన్ని అడ్డుకుంటుంది. ఇంకా చెప్పాలంటే, ఒకవేళ అధికార పార్టీ విశ్వాసం కోల్పోతే వెంటనే ప్రతిపక్షం ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంటుంది. సరే, బలాలు చూశాం కదా, మరి బలహీనతలేంటి? కొన్నిసార్లు సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు రాజకీయ అస్థిరతకు దారితీయొచ్చు. ఒక ప్రభుత్వం పోయి ఇంకొక ప్రభుత్వం వచ్చినప్పుడు పాత పాలసీలను పక్కన పెట్టే ప్రమాదం ఉంది. అంటే విధానాల్లో కొనసాగింపు ఉండకపోవచ్చు. ఇక ఒకే పార్టీకి భారీ మెజారిటీ వస్తే అది క్యాబినెట్ నియంతృత్వంగా మారే ప్రమాదం కూడా ఉంది. అయితే ఈ వ్యవస్థలో ఏవైనా లోపాలు తలెత్తినప్పుడు లేదా ప్రభుత్వం తన అధికారాలను హద్దు మీరినప్పుడు వాటిని సరిదిద్దడంలో సుప్రీంకోర్టు లాంటి సంస్థల పాత్ర చాలా కీలకం. ఇది మనల్ని చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నకు తీసుకొస్తుంది.
ఒకవైపు అస్థిరతకు అవకాశం ఉంటూ, మరోవైపు కార్యనిర్వాహక వర్గం కొన్నిసార్లు ఆధిపత్యం చెలాయించే ప్రమాదమున్న ఈ పార్లమెంటరీ వ్యవస్థ 21వ శతాబ్దంలో మనమెదుర్కొంటున్న సవాళ్లకు నిజంగా సిద్ధంగా ఉందా? ఈ ప్రశ్న గురించి మీ ప్రిపరేషన్లో భాగంగా తప్పకుండా ఆలోచించండి. స్వధర్మ అకాడమీ అందిస్తున్న ఈ విశ్లేషణలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.